ఆకలి ఎక్కువ ముందు సపోర్ట్ పని చేస్తాను.
మమ్మీ తింటుంది నాకు బాగా.
ఎవరి కోసమండి ఈ సపోటా పళ్ళు?
డాడీ కోసం అది.
అది
మమ్మీ మమ్మీ
చాలా పెద్ద, చాలా బాగా.
మా
హాయ్ అండి, అందరికీ హ్యాపీ సండే. ఎలక్షన్ వచ్చేసింది కదా, ఓటు ఎవరికి వేస్తున్నారు? సరైన నాయకుడిని అయితే ఎంచుకోండి. అంటే మన ఓటు చాలా విలువైంది కదా. ఓటు వచ్చింది, నాకు చాలా హ్యాపీగా ఉంది. వంట చేస్తున్నాను, చెమటలు చెమటలండి. ఈరోజు మా కర్రీ వచ్చి ఏంటి?
చికెన్.
చికెన్. విద్య విద్య అందరికీ మదర్స్ డే శుభాకాంక్షలు చెప్పు.
ఓకే, నాకు చికెన్ చేయకపోతే నాకు నిద్ర పట్టదు.
అమ్మ happy Mother's Day friends.
Happy Mother's Day friend.
మళ్ళీ చెప్పు, మళ్ళీ ముద్దు పెట్టు.
Happy Mother's Day friend.
Thank you. తల్లికి మించిన దైవమే లేదండి. అబ్బా, ఈరోజు చాలా ఎక్కువ పని చేసేస్తాను. ఎర్లీ మార్నింగే లేచి ఇంకా ఇల్లంతా కడిగామండి. కడిగినప్పటికీ ఒక వన్ అవర్ అలా పట్టేసింది. అబ్బా, గ్యాస్ అవన్నీ క్లీన్ చేశాను. ఇంకా చాలా ఎక్కువ పని అయితే పెట్టేసుకున్నాను. ఇంకా కొంచెం బట్టలు కూడా వాష్ చేశాను. వాష్ చేసిన తర్వాత ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి ఈరోజు కర్రీ వచ్చి చికెన్ అయితే చేశానండి.
ఈరోజు సండే అండ్ మదర్స్ డే కదా. ఈరోజు వేగంగా పనులు చేసుకొని కొన్ని రీల్స్ అయితే చేద్దాం అనుకుంటున్నాము పిల్లలతో పాటు. నేను మార్నింగ్ కూడా పెట్టాను, సాయితో ఒక రీల్ అయితే చేశాను. చాలా హ్యాపీ అనిపించింది, చాలా బాగుంది కూడా ఆ రీలు. మీరు కూడా చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంక ఇల్లంతా మొత్తం క్లీన్ చేసేసుకున్నానండి. ఒక గంట అలా పట్టింది క్లీన్ చేయడానికి.
ఈరోజు చికెన్ అయితే చేశాను. బిర్యానీ చేద్దాం అనుకున్నాను కానీ ఈ ఎండకి అసలు బిర్యానీ తిననిస్తారు, అందుకనేసి ఇంక బిర్యానీ అయితే చేయలేదు. చికెన్ సూపర్ అండి. మదర్స్ డే సందర్భంగా చికెన్ అయితే చేశా. చెమటలు ఇప్పుడైతే మంచి చెమటలు.
రేపు మన అమ్మమ్మ వచ్చాకమ్మా.
ఓటేయాలి కదా మమ్మీ, మమ్మీ ఓటేయాలి.
రామా.
హాయ్, సపోర్ట్ పిల్లలు తినడానికి అయితే వస్తున్నాను. వెనక్కి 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 లేవు.
అనుకోవడం కూడా రాదు. తిరణాలు అంత చేసిన తిరణాలు రాదు కాబట్టి
దీంట్లో కవర్ కవర్ తెచ్చానండి, కవర్ వేయి విద్య.
కదా. ఏంటది
కింద కవుతాయి పడిస్తా
తడుస్తావా?
అదొకటి తేవాలి వెళ్ళి తిరణాలు రేటు
కాయి ఇచ్చేయండి పట్టుకోమని.
ఇలా మళ్ళీ వెళ్ళు తేరా సైను
అయితే కాయలు అటు ఉన్నాయి, తెంపొద్దా? తెంపుతాను.
మమ్మీ లాగేస్తుంది.
ఏం చెప్పు లేదు మరి ఉన్నావా?
దూరంగా వెళ్ళాను. చాలా పెద్ద డ్రెస్ మీద ఉంచుకోకు. శ్యామలు జాగ్రత్త.
కొంచెం
ఇంకా ఇక్కడ ఒకటి ఉందండి.
పక్కన సేవలు పడుతుంది ఇది
ఎన్ని శ్యామలు బాబోయ్. లేక నన్ను బాబోయ్,
అమ్మ
ఇది నువ్వు దూరంగా వెళ్ళమ్మా.
ఇంత ఇంకమ్మా
రెడీ
ఇంక
లేదలే నువ్వు.
ఏ డాడీ కలిసిందా?
ఒక మాట కూడా చెప్పలేదు మమ్మీ నాకు. ఎంత వాళ్ళ ఒక మాట కూడా చెప్పలేదు మమ్మీ నాకు. నువ్వు చెప్పినట్టు నువ్వు చెప్పినట్టు ఒక్క మాట చెప్పలేదు.
డాడీ వీడియో డాడీ
ఎంతన్నా వేసుకుంటాను అంతేగాని జాగ్రత్త అని ఒక మాట కూడా అన్నది.
ఏదైనా తినడానికి తెస్తే మాత్రం తిని పనుల మీద ఉంటుంది. Thank you daddy చెప్పదు, నేను చెప్పాలి ప్రత్యేకంగా.
నువ్వు ఉండే తినేస్తాను బాబు.
చిలకలు తిరుగుతున్నాయి
రేపు మరి ఏంటి అమ్మ ఇంటికి సపోర్ట్ పళ్ళు.
మరి మామిడి మామిడి వెయ్యి రూపాయలు ఇచ్చారు కదా, మామిడికాయలు కొను.
అది కాదు, మనం అక్కడికి వెళ్ళిపోయి అప్పుడు వెనుపడెళ్తే
ఇంకా వెళ్ళిపోయి వెళ్ళిపోయి వెళ్దాం. మధ్యాహ్నం ఎత్తాం ఒకటి ఒకటి
సాయంత్రమే.
సాయంత్రం.
డాడీ.
చిలకలు చూడండి ఎలా కొట్టేస్తాయో.
తెంపిసా.
సూపర్. చెట్టుకి ముగ్గింటాయా,
ఇంకో చెట్టు చెట్టు చూపించండి, అందరికి తెలుసులే.
సూపర్ ఉంది చిలక. హాయ్ చెప్పు.
అయిపోయింది
చిలకంటే మామిడి చిలక
అయిపోయి పద్మ
చిలక అంటే మామూలు చిలక అనుకున్నావా అంటే
అమ్మ కాయలు పెడుతున్నారు కదా.
జుట్లు రాని డాడీ పైన ఉంది. అదే అదే
లిటిల్ రాండి
లిటిల్ కాదు జుట్టు.
లిటిల్ జుట్లు రాని.
తల్లి అక్కడ చూడు, అదొకటి కొమ్మ మీద.
నువ్వు రా మమ్మీ, అగ్గు మమ్మీ,
ఇంకా నీకు ముందు
మమ్మీ రా నువ్వు.
ఇదిగో అక్కడే ఉన్నాయి తల్లి.
ఇక్కడే ఉంది. ఇక చూడు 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 చూడు
అమ్మ ఇక్కడ కొంచెం ఉందిరాము.
ఓ నాయనో, కొమ్మ నాలుగు ఇరికితే బాగుంది కదా నాన్న,
చూడు ఒకసారి. బాగా చేసావమ్మా.
అవే డాడీ, అవే
ఎలా నాన్న?
ఒకటి ఇది డాడీ, ఒక పైన ఇంకో ఉన్నాయి డాడీ.
నీకే సాధ్యమైంది.
అంటే నీకే ఎలా సాధ్యమవుతుంది ఇది?
అదే అదే
డాడీ పైన మూడు నీకు అందవు.
కింద కింద ఇద్దరు వ్యక్తులు ఉన్నారు, రోజు కనబడాలి
అదే అదే తినడం పోతే చాలా పెద్ద సాధ్యం అవుతుంది.
నాయన.
బాగా తింటది. డాడీ కొమ్మ ఇరిగింది అనుకో అయిపోయి
సాయి,
సరే అలా అనొచ్చా?
రెడ్ డాగ్స్ పెట్టలే.
అది ముగ్గుపోతు పద్మ, చాలు బాగా రాలేదు.
నేను ఆకులు తీసేస్తున్నావు డాడీ ఎక్కువ.
అవును.
నువ్వు ఆకులు
అచ్చే.
ఏది తీసుకెళ్తున్నానా?
ఆకులు ఎక్కువ తీస్తున్నావు. ఆకులు ఎక్కువ ముందు సపోర్ట్ పని చేస్తున్నావు
మమ్మీ తింటుంది నాకు బాగా.
ఎవరి కోసమండి ఈ సపోర్ట్ పళ్ళు?
డాడీ కోసం అది.
అది
మమ్మీ మమ్మీ తరిమి ఎరికిమా.
చాలా పెద్ద, చాలా బాగా,
మా
ఇక్కడే చాలా ఎక్కువ దొరికింది.
చాలా ఎక్కువ దొరికింది.
డాడీ డాడీ ఇక్కడ
ఏం చేస్తున్నావు చెల్లి?
పట్ల
కాబట్టి ఎందుకంటే
డాడీ చూస్తున్నారు.
ఎక్కడికి వచ్చావు డాడీ?
విద్య వేసింది మొత్తం కాయలన్నీ తట్టలో. ఇప్పుడు ఈ కాయలు తెంపము, కలర్ఫుల్గా వచ్చేసాయి, ఇంకా ముగ్గిపోతాయి ఒక టూ డేస్ త్రీ డేస్లో.
ఇగో ఈ కవర్ వల్లే మమ్మీ, ఈ కవర్ వల్లే
ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో నానా.
దాంట్లో లోపల చాలా
ట్యాంక్ పై మీద వచ్చినప్పుడు తెంపేయాలి, తెంపి.
వద్దు డాడీ, డాడీ వద్దు
ఫ్రెండ్స్, ఈ పైనాపిల్ తెంపచ్చా లేదో ఇంకా తెలియట్లేదు, తెంపచ్చు అంటారా?
మమ్మీ తెంపి.
అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ కాయల్ని మనం ఎస్పోర్ట్ అయితే పట్టుకెళ్తున్నాము.
డాడీ డాడీ ఇక్కడ.
ఇగోంటి ఇక్కడే గడ్డ అది వేసేసి ఇంకా కాయలు కూడా పెట్టేసుకుంటున్నాము.